ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం వికలాంగుల్ని బోరుని ఏడిపిస్తూ ఉంది ఈ పక్కనే ఉన్నాడు వికలాంగ రెండు చేతులు పోయినాయి గతంలో వంద శాతం ఇచ్చుంటే ఈరోజు నలభై శాతం కన్నా తక్కువ అని చెప్పేసి ఇచ్చారు వాళ్ళు ఇచ్చిన నోటీసులో కలెక్టర్ గారు ఇచ్చిన నోటీసులో నలభై శాతం కన్నా తక్కువ ఇచ్చేవాళ్ళు పెన్షన్ లేదు ఈ పెన్షన్ లేకుండా వీళ్ళ కుటుంబాలు ఎలా బతకాలని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను ఏ రకంగా ఈరోజు బతికేస్తారని చెప్తున్నాను ఆ చూడండి మొత్తం రెండు కాళ్ళు లేవు ఆ కాళ్ళు లేని ఆయనకి ఆ బండి మీద ఉండే అతనికి చిన్న దిరిగే పరిస్థితి లేదు ఈ రకంగా వందల వేల మందికి ఈ జిల్లాలో ఇరవై ఐదు వేల మందికి మొత్తం కూడా పెన్షన్ అనేది కూడా పర్సంటేజ్ తగ్గించి తగ్గు చేస్తా ఉన్నారు డబ్బులతో ఈ మిగతా డబ్బులతో వాళ్ళు విలాసాలు చేసుకోవాలని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది ఇది సరైన పద్ధతి కాదు వీళ్ళు దాదాపు ఇప్పుడు సంవత్సరం రెండేళ్ళు పాత పెన్షన్ ఇచ్చారు అప్పుడు వెరిఫికేషన్ చేయలేదా అప్పుడు వాళ్ళు విధానం తెలియదా ఈ రోజు కూడా చేసి అన్యాయం చేసి ఆ రకంగా పదహైదు ఏళ్ళుగా తీసుకుంటున్న పెన్షన్ ని ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళుగా తీసుకున్న పెన్షన్ ని ఈ రోజు పర్సంటేజ్ కావాలని తగ్గించి డాక్టర్లను భయపెట్టి డాక్టర్ ప్రలోప పెట్టి ఈ రోజు ఈ రకమైన ద్రోహం చేస్తారు ఏమి సంక్షేమం అండి మీది మీరు చెప్పిన మాటకి ఈ రోజు జరుగుతున్న దానికి ఏమైనా ఏమైనా ఏ పోలిక ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఈ వికలాంగులు డబ్బులతో బతుకుతారా చీ అనిపించలేదా మీకు ఎవరన్నా మొక్కలు పోస్తారనిపించలేదా ఏ ఏమని ఇంత దుర్మ మార్గంగా ఎవరు అని మేము అడుగుతున్నాం ఈ రోజు వికలాంగుల హక్కుల జాతీయ వేదిక మొత్తం కూడా ఈ రోజు వికలాంగులను తీసుకుని జిల్లా కలెక్టర్ కార్యాలయం చేస్తున్నాం కలెక్టర్ గారు ఇచ్చిన ఈ యొక్క ఏదైతే నోటీస్ ఉందో ఆ నోటీస్ తో ఎవరు ఇక్కడ సంతృప్తి పొందలేదు ఈయనకి పదహైదు వేలు వస్తా ఉంది కుటుంబం రోజు ఉంది ఈరోజు ఏది లేదని చెప్పి చెప్పేశారు అరువుడే కాదని చెప్పి చెప్పేశారు కొంతమందికి పదహైదు వేలు వచ్చే వాళ్ళకి అది ఆయనకి ఆరు వేలు ఇస్తారని చెప్తున్నారు వాళ్ళ కుటుంబం ఎలా గడవాలా వాళ్ళ పిలకాయలు ఏం జరగాల ఈ పెద్ద ఆయన కూడా అదే రక్షణ చేస్తున్నారు ఇట్లా వందల వేల మంది ఈ రోజు ఉన్నారు వీళ్ళందరూ కూడా న్యాయం చేయకపోతే కలెక్టర్ గారు ఖచ్చితంగా వీళ్ళు కుటుంబాలు ఇప్పటికే దాదాపు కొన్ని వాటిలో ఆత్మహత్యలు చేసుకున్నారు కొన్ని వాటిలో అసలు ఆత్మహత్యలు పిలకాలన్నారు కాబట్టి చేసుకోవాలని ఏడుస్తా ఉన్నారు ఈరోజు ప్రజాశక్తి పేపర్ లో వచ్చింది ఆ అమ్మాయి అయితే నేను కదలలేను వచ్చి చెప్పేది కూడా నాకు వీలు పడదు ఇటువంటి వాళ్ళ కన్ని నీళ్లు ఈరోజు చూస్తా ఉన్నారు ఇది సరైన పద్ధతి కాదు వెంటనే ఈ పెన్షన్ అన్ని పునరుద్ధగా మీరు ఏదన్నా ఉంటే ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్రమాలు జరిగితే అప్పుడు చేయాలా రెండు వేల పదిలో ఇచ్చిన సర్టిఫికేట్లు మీరు పరిశీలన చేస్తారా మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన పరిశీలన చేస్తారా ఈరోజు ఇటువంటి మోగాపాయలు లేకపోతే ఏమి తెలియలేని వాళ్ళని పిల్లకాయల్ని వీళ్ళందరినీ కూడా ఈరోజు వేధిస్తూ ఉన్నారు ఇబ్బంది పెడుతున్నారు ఈ ప్రభుత్వానికి ఇది తగినది కాదు వెంటనే కూడా దీనిని ఉపసంహరించుకొని వాళ్ళకు పునరుద్ధరించాలని చెప్పేసి వికలాంగుల హక్కుల జాతీయ వేదిక తరపున మేము డిమాండ్ చేస్తున్నాం లేకపోతే ఈ ఉద్యోగం మొత్తం కూడా అందరి అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తాం Saludos. No.